ఒక వ్యక్తిని నడి రోడ్డుపై అందరూ చూస్తూ ఉండగానే కసాకసా అని కత్తితో పొడిచేసి, అలా పొడిచేసిన వ్యక్తే మరుసటి రోజు మీడియా ముందుకు వచ్చి పొడిచింది నేనే, కానీ అతను చనిపోవడానికి మాత్రం ప్రధాన కారణం నేను కాదు, అంబులెన్స్ ఆలస్యంగా వచ్చింది, అక్కడ చూస్తూ ఉన్న వాళ్ళు ఎవరు అతన్ని రక్షించే ప్రయత్నం పెద్దగా చేయలేదు, తీరా హాస్పిటల్కి తీసుకెళ్తే వైద్యులు కూడా అతన్ని బతికించలేకపోయారు, కాబట్టి దీనిలో తప్పంతా అంబులెన్స్ డ్రైవర్లది, అక్కడ చూస్తూ ఉన్న వాళ్ళది, డాక్టర్లదే, మాదేమీ లేదు అని ఒక వ్యక్తి మాట్లాడితే ఎలా ఉంటుందో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా అలాగే ఉంది. వైఎస్ షర్మిల బోరున విలపించారు. ఏపీపీసీసీ అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన న్యాయ సాధన ప్రతిజ్ఞ సభలో ప్రత్యేక హోదా గురించి ఎవరూ పట్టించుకోవడం లేదు, రాష్ట్రం నాశనం అవుతోంది, ప్రత్యేక హోదా రాకపోతే అసలు రాష్ట్రమే మిగలదు అంటూ కూడా ఆమె వాదించారు. ఏడుస్తూ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ మోడీకి బానిసలుగా మారిపోయారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా ఇక్కడ నడుస్తున్నది బీజేపీ ప్రభుత్వమే అని కూడా ఆమె ఆరోపించారు. షర్మిల చెప్పింది నిజమే, ఏపీకి అయితే ప్రత్యేక హోదా అవసరమైతే చాలా ఉంది. కానీ ఈ మొత్తం ఎపిసోడ్లో అసలైన హంతకులు ఎవరు? ప్రత్యేక హోదా రాకుండా ఈరోజు రాష్ట్రం ఇలా బజార్న పడడానికి అసలైన కారకులు ఎవరు? నాడు యూపీఏ ప్రభుత్వం కాదా? యూపీఏ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, కాస్త బాధ్యత ఉన్నా ప్రజల పట్ల, రాష్ట్రాల పట్ల 2009లోనే ప్రత్యేక రాష్ట్ర విభజన ఉద్యమం మొదలైంది. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి ఉండి ఉంటే ఆ రోజు అన్ని రాష్ట్రాలకు సమన్యాయం చేయాలనుకుంటే 2009లోనే విభజించేసి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, ప్రత్యేక హోదా కావచ్చు, ఇవన్నీ ఏపీకి అప్పుడే అప్లై చేయవచ్చు. కానీ అలా చేయకుండా 2009లో ఉద్యమం మొదలైతే తెలంగాణ ఉద్యమం అనేక కమిటీలు వేస్తూ, కాలయాపన చేస్తూ, నేతల్ని మభ్యపెడుతూ చివరకు ఇక ఎన్నికల షెడ్యూల్ రావడానికి ముందు రాష్ట్రాన్ని విభజించేసి మరో వారం రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుందనగా ప్రత్యేక హోదా అంటూ మన్మోహన్ సింగ్ జస్ట్ మాటలు 5 ఏళ్ళు ప్రత్యేక హోదా అంటే వెంకయ్యనాయుడు 10 ఏళ్ళు అంటూ ఏదో కూరగాయల బేరం ఆడినట్టుగా ఆడేసి దాటించేశారు. నిజంగానే ఆ రోజు యూపీఏకి కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే క్యాబినెట్ ఆమోదం కాకుండా పార్లమెంట్లో ఆమోదించాలి కదా ప్రత్యేక హోదా అన్నదాన్ని. వాళ్ళు తలుచుకొని ఉంటే ఆ రోజు బీజేపీ కూడా మద్దతుగా ఉంది. ఆ రోజు ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తూ ఉంటే వ్యతిరేకించే వాళ్ళు కూడా లేరు. ఎందుకంటే ఏపీని సర్వనాశనం చేసేశారు, గొంతు కోసేశారు అన్నది దేశమంతా తెలుసు. కాబట్టి ఆ రోజు ఏపీ పట్ల అన్ని పార్టీలు, దేశంలోని రాజకీయ పార్టీలన్నీ కన్సర్న్తోనే ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉండి ఉంటే యూపీఏ ప్రభుత్వానికి ఒక్క రోజులో పార్లమెంట్లో ప్రత్యేక హోదా అంశాన్ని కూడా ఆమోదించుకునే అవకాశం ఉంది. కానీ ఆ రిస్కే తీసుకోలేదు. కేవలం రాష్ట్ర విభజన జరిగిపోతే చాలు, తెలంగాణలో మళ్ళీ మనం అధికారంలోకి వస్తే చాలు అన్నట్టుగా నిర్దాక్షిణ్యంగా ఏమాత్రం బాధ్యత లేకుండా వ్యవహరించింది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత బీజేపీ వచ్చింది. బీజేపీకి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా రాజకీయ అవసరాలు లేవు. పైగా ప్రత్యేక హోదా ఇస్తే కాంగ్రెస్ పార్టీ చెప్పింది కాబట్టి ఇచ్చినారు అన్న ఇది ఉంటుంది, కాబట్టి మాకేమొస్తుంది మైలేజ్ అని ఆ రాజకీయ పార్టీ కూడా బీజేపీ కూడా అలాగే ఆలోచించి నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా హోదా ఇవ్వలేదు. ఇటీవలే ఉండవల్లి అరుణ్ కుమార్ ఒక మంచి ఎగ్జాంపుల్ కూడా చెప్పారు. ఒక వ్యక్తి యాక్సిడెంట్ అయితే చనిపోయిన వెంటనే ఎక్స్గ్రేసియా 20 లక్షలు కాబట్టి 30 లక్షలు ప్రకటించండి, ఎవరూ ప్రశ్నించరు, ఎందుకంటే ఆ తీవ్రత ఉంటుంది కాబట్టి. అదే యాక్సిడెంట్ జరిగిన ఒక 6 నెలల తర్వాత ఎక్స్గ్రేషియా భారీగా ప్రకటిస్తే మిగిలిన యాక్సిడెంట్ల బాధితులందరూ కూడా మాకు ఇవ్వండి అని వస్తారు. కాబట్టి ప్రత్యేక హోదా అంశం కూడా అలాగే మారిపోయింది. ఆ రోజే ప్రత్యేక హోదాకు ఆమోదం తెలిపి ఉంటే, పార్లమెంట్ ఆమోదించి ఉంటే ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాష్ట్రం కానీ అడ్డు వచ్చేది కాదు. 10 ఏళ్ళు గడిచిన తర్వాత ఈరోజు ఏపీకి ప్రత్యేక హోదా అన్నది ఇస్తే మరి మా సంగతి ఏంటంటూ ఈ దేశంలో వెనుకబడిన బీహార్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాలు కూడా ముందుకు వస్తాయి. కాబట్టి ఏ కేంద్ర ప్రభుత్వం కూడా ఏపీకి ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రత్యేక హోదా ఇచ్చేందుకు అంత ఈజీగా ముందుకు రాదు అని కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పారు. ఇది కరెక్ట్ ఎగ్జాంపులే. ఆ రోజే కాంగ్రెస్ పార్టీ కాస్త ఒక రోజు 2 రోజులు రిస్క్ తీసుకొని ఆమోదం తెలిపి ఉంటే పార్లమెంట్లో రాష్ట్ర పరిస్థితి మరోలా ఉండేది.
కానీ చేసిందంతా కాంగ్రెస్ పార్టీనే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉన్న వెసులుబాటు ఏంటంటే అక్కడ అధికారంలో లేరు, ఇక్కడ అధికారంలో లేరు, ఎవరినైనా ప్రశ్నిస్తాం. జగన్మోహన్ రెడ్డి ఉన్నా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో, చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నా, మరొకరు అధికారంలో ఉన్నా, ఈవెన్ ఏపీలో కాంగ్రెస్ పార్టీనే మొత్తం తలకిందులపై కాంగ్రెస్ ప్రభుత్వమే మళ్ళీ వచ్చినా కూడా ప్రత్యేక హోదా అన్నది సాధ్యం కాదు. ఎందుకంటే పైన నరేంద్ర మోడీ ఉన్నారు, మళ్ళీ కూడా ఎన్డీఏనే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తుందన్న ఆశ ఆ పార్టీ నాయకులకు, అగ్రనాయకులు కూడా లేదు. ఏదో గేమ్ ఆడాలి కాబట్టి ఆడుతున్నారు. ఇలాంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో నరేంద్ర మోడీని ధిక్కరించండి, నిలదీయండి, ఎదురెళ్ళి ప్రత్యేక హోదా సాధించండి అని మాటల్లో చెప్పడం ఈజీగానే ఉంటుంది, కానీ అది అంత ఈజీ అయ్యే పని కాదు. ఎందుకంటే నరేంద్ర మోడీకి ఆ స్థాయిలో దేశ ప్రజలంతా అధికారాన్ని కట్టబెట్టారు. ఆయన నిర్ణయాలను ఎదిరించే పరిస్థితి లేని వాతావరణం భారత ప్రజాస్వామ్యంలో ఈరోజు ఉంది. దాంతోపాటు నరేంద్ర మోడీకి, బీజేపీకి జగన్మోహన్ రెడ్డి అందరూ బానిసలు అవుతున్నారని కూడా ఈమె వ్యాఖ్యానించారు. షర్మిల గుర్తించాల్సింది ఏంటంటే, మొన్ననే అంత 4-5 రోజుల క్రితం తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు, కేంద్రంతో వివాదం పెట్టుకుంటే నష్టపోయేది రాష్ట్ర ప్రజలే, కాబట్టి మేము కేంద్రంతో వివాదాలు పెట్టుకోదలుచుకోలేదు, నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ఒక పెద్దన్నలాగా మాకు సహకరించాలి, తెలంగాణ అభివృద్ధికి సహకరించాలని కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. అదే సూత్రం జగన్మోహన్ రెడ్డికి వర్తిస్తుంది, చంద్రబాబు నాయుడు కూడా వర్తిస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో నరేంద్ర మోడీతో, యూపీఏ, ఎన్డీఏతో, కేంద్రంలో ఉన్న కేంద్ర ప్రభుత్వంతో వివాదం పెట్టుకుంటే ఆ రాష్ట్రాలు నష్టపోవడం తప్పించి, ఆ నాయకులు వ్యక్తిగతంగా నష్టపోవడం తప్పించి, వీళ్ళంతా తిరగబడుతున్నారు కదా అని నరేంద్ర మోడీ భయపడిపోయి ప్రత్యేక హోదాలు మరో హామీలో ఇచ్చే పరిస్థితి కూడా ఈరోజు లేదు. కాబట్టి షర్మిల గుర్తించాల్సింది ఏంటంటే, ఆమె ఆవేదన ఉండవచ్చు, ప్రత్యేక హోదా రాలేదని కంట తడి పెట్టవచ్చు, కానీ దాన్ని అవతల మీద, అవతల వాళ్ళ మీద మాత్రమే రుద్దాలి, ఇందులో కాంగ్రెస్ పార్టీ తప్పే లేదు అన్నట్టుగా ఆమె ఈరోజు మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు. ఈ మొత్తం పరిస్థితికి ఈ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 10 ఏళ్ల తర్వాత కూడా ఇలా ఉంది అంటే అందుకు ప్రధాన కారణం సూత్రధారులు, పాత్రధారులు, ఈ పరిస్థితికి బీజం వేసిందే కాంగ్రెస్ పార్టీ పెద్దలు.